B1 News ప్రేక్షకులకు నమస్కారం. మనం ఎన్నో చోట్ల శివుణ్ణి వేరుగా, పార్వతీదేవిని వేరుగా పూజించడం చూసాం. అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోయే దేవాలయం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. అదే హైదరాబాద్ హైటెక్ సిటీలోని అర్ధనారీశ్వర స్వామి దేవాలయం. శివాలయాల్లో సాధారణంగా శివలింగం, పార్వతీదేవి విగ్రహాలు వేర్వేరు మందిరాల్లో ఉండటం చూస్తుంటాం. కానీ ఈ ఆలయంలో మాత్రం శివలింగం కాకుండా స్వామి అర్ధనారీశ్వర రూపంలో కనిపిస్తాడు. స్వామి అమ్మవారు ఏకశిలలో దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. అయితే ఈ ఆలయం ఎక్కడో లేదు, మన హైదరాబాద్లోనే ఉంది. ముందుగా మనం దేవాలయంలోకి అడుగుపెట్టగానే వేప చెట్టు కింద పెద్దమ్మ తల్లి మనకు దర్శనమిస్తుంది. అలాగే పెద్దమ్మ తల్లి పక్కనే రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుంది. ఈ దేవాలయాన్ని హేమలాంబ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం అని కూడా మనం పిలుస్తాం. అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం చుట్టూ ఆ అమ్మవారి ప్రతిమలు ఉంటాయి. అమ్మవారి ఎదురుగా మనకు నాగదేవత దర్శనమిస్తుంది. ఆ నాగదేవత దగ్గరే అమ్మవారి పాదాలు కూడా మనం దర్శించుకోవచ్చు. హైదరాబాద్లో ఎన్నో ప్రత్యేకమైన ప్రదేశాలు ప్రజలను ఆకర్షిస్తుంటాయి. ఇందులో ముఖ్యంగా హైటెక్ సిటీకి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఎంతో మంది భక్తులు దర్శించుకుంటారు. ఇక్కడికి ఎంతో మంది వస్తూ అమ్మవారిని చూసి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాగే కొందరు టెంపుల్ను చూసి షాక్కి కూడా గురవుతున్నారు. ఎందుకంటే కొందరు ఆన్లైన్లో చూసి అమ్మవారి టెంపుల్ని సందర్శించి అక్కడి వాతావరణానికి ముగ్ధులవుతున్నారు. అలాగే మహిళలు ఈ అమ్మవారిని నెలసరి సమయంలోనూ ఏ సంకోచం లేకుండా దర్శించుకోవచ్చు. ఇలాంటి గుడి మన హైదరాబాద్లో ఉండటం చూసి ఎంతో ఆనందిస్తున్నారు. భక్తులు భారీగా వెళుతూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ జగత్తును నడిపించేది ఆ శివుడు, దాన్ని ఆదేశించేది ఆ పార్వతీమాత అని నమ్మి ఇద్దరికీ సమాన స్థానం కల్పించి నిర్మించింది ఈ అర్ధనారీశ్వర స్వామి దేవాలయం. ఆలయ గోపురం నుండి ధ్వజస్తంభం వరకు మహాద్భుతమైన కట్టడంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. శివపురాణం ప్రకారం ఓసారి విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు, భృంగి అనే మహర్షి కలిసి శివుణ్ణి దర్శించుకునేందుకు కైలాసానికి వెళ్లారట. విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు మొదట పార్వతీదేవికి నమస్కరించి ఆ తరువాత శివుడి దగ్గరకు వెళితే భృంగి మాత్రం నేరుగా పరమేశ్వరుణ్ణి పూజించాడట. అది చూసి పార్వతీదేవి ఆగ్రహించి భృంగి నేరుగా స్వామిని పూజించకుండా అడ్డుకుందట.
అయినా కూడా భృంగి కీటకం రూపంలోకి మారిపోయి స్వామిని పూజించడంతో పార్వతీదేవి సహించలేక భృంగిని సంహరించేందుకు సిద్ధమైందట. దాంతో పరమేశ్వరుడు తామిద్దరము ఒకటేనని చెబుతూ అమ్మవారిని శాంతింపచేశాడట. ఆ తరువాత పార్వతీదేవి విష్ణుమూర్తి సలహాతో ఈ ప్రాంతానికి వచ్చి కేదార గౌరీ వ్రతాన్ని చేసి శివుడిలో సగభాగమైందని, అలా స్వామి ఇక్కడ అర్ధనారీశ్వరుడి రూపంలో కొలువు తీరాడని ప్రతీతి.
ప్రపంచంలో అనేక చోట్ల ఆ పరమశివుడు మనకు లింగ రూపంలో దర్శనమిస్తాడు. కానీ అర్ధనారీశ్వర స్వామి దేవాలయంలో మాత్రమే అమ్మవారి రూపంలో ఆ శివుడు మనకు అర్ధనారీశ్వర స్వామిగా దర్శనమిస్తాడు.
ఈ ఆలయాన్ని నిర్మించిన మహిపాల్ యాదవ్, మధులత దంపతులు ఈ ఆలయాన్ని నిర్మించే ముందు తిరుచెనగూడ ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడి నుంచి కొంత సమాచారాన్ని కూడా సేకరించారట.
అలాగే మనకు ఈ దేవాలయంలో అత్యద్భుతంగా నిర్మించిన త్రిశూలం మనం చూడవచ్చు. ఈ త్రిశూలంపై కనిపించే డమరుకం కానీ ఓమన అక్షరం కానీ చాలా చూడముచ్చటగా నిర్మించారు. ఆలయంలో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ధ్వజస్తంభం గురించి. ఏ దేవాలయంలో మనం చూసినా ఒకే ఒక ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. కానీ ఈ అర్ధనారీశ్వర స్వామి దేవాలయంలో మాత్రం ఏకశిలాగా నిర్మించిన రెండు ధ్వజస్తంభాలు మనకు దర్శనమిస్తాయి. ఒకటి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర, మరొకటి అర్ధనారీశ్వర స్వామి ఎదురుగా ఉన్న ఏకశిలా రూపంలో వెలసిన ఈ ధ్వజస్తంభం. అలాగే ఈ ధ్వజస్తంభం మామూలుగా నిర్మించింది కాదు.
ఒకవైపు నంది, మరొక వైపు డమరుకం, త్రిశూలం, అలాగే ఇంకొక వైపు సింహం, ఇక నాలుగవ వైపు ఆ పరమేశ్వరుడి మూడవ కన్ను చెక్కడం జరిగింది.
అర్ధనారీశ్వరుడిని దర్శించుకునే ముందుగా మనం స్వామి ఎదురుగా ఉన్న ఈ నందీశ్వరుని చూద్దాం. అందరు భక్తులు కూడా సాధారణంగా నందీశ్వరుని మనం మొక్కి లోనికి వెళ్తాం.
కానీ ఈ స్వామి దేవాలయంలో మాత్రం ముందుగా ఆ నందీశ్వరుడితో మాట్లాడిన తర్వాతే భక్తులు ఆ అర్ధనారీశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత అర్ధనారీశ్వరుడిని దర్శించుకుంటారు.
హేమలాంబ రేణుకా ఎల్లమ్మ తల్లిని చిన్నమ్మ అని కూడా పిలుస్తారు. ఆలయ గోపురంపై త్రిశూలం, డమరుకం, ఓంకారం, మరోవైపు స్వామివారికి ఎంతో ఇష్టమైన నంది, మరో దిక్కు అమ్మవారికి ప్రతిరూపంగా సింహం కనిపిస్తాయి.
అలాగే మనకి అర్ధనారీశ్వర స్వామి దేవాలయంలో ప్రతి కట్టడం కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. మనకి ఇక్కడ పైన చూడగానే శ్రీచక్రం చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తుంది. అలాగే దాని ఎదురుగా కింద మనకి రాగానే అమ్మవారి పాదం, అయ్యవారి పాదం మనం దర్శించుకోవచ్చు. అయ్యవారి పాదం కొంచెం పెద్దదిగాను, అమ్మవారి పాదం చిన్నదిగాను మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ పాదాల కింద కూడా శ్రీచక్రం అనేది చాలా అద్భుతంగా శ్రీచక్రాకారం చాలా నిండుగా కనిపించేలా మనకి ఇక్కడ అమర్చారు. ఆ అర్ధనారీశ్వరుడిని నిత్యం పూజించే అయ్యవారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో ఈ ఆలయ విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. అయ్యగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
స్వామి, మాకు చెప్పండి ప్రేక్షకులకి ఈ అర్ధనారీశ్వర స్వామి విశిష్టత, ఈ గుడి ప్రత్యేకత ఏంటి, దీన్ని ఎప్పుడు స్థాపించారు, మీ మాటల్లో ఒకసారి మా ప్రేక్షకులకి వివరిస్తారా?
తప్పనిసరిగా. ఈ యొక్క ఆలయం వచ్చేసి మన శివరాత్రికి 3 సంవత్సరాలు కూడా ప్రారంభం అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి ప్రతి సోమవారం కూడా ఇక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలాగే శుక్రవారం కూడా స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క భక్తులు వచ్చేవారు కూడా ఉత్సవమూర్తికి అభిషేకాలు కూడా చేయిస్తారండి. అలాగే శుక్రవారం కూడా చేయిస్తారు. సోమవారం వచ్చేసి సాయంత్రం రుద్రపారాయణం ఉంటుంది. అలాగే మంగళవారం ఎల్లమ్మ తల్లికి అభిషేకం జరుగుతుంది. అలాగే సాయంత్రం వచ్చేసి దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం కూడా జరుగుతుందండి. అలాగే ఈవినింగ్ వచ్చేసి నక్షత్ర హారతులు ఉంటాయి. వారంలో మనకి 4 రోజులు నక్షత్ర హారతులు ఉంటాయండి. ఈవినింగ్ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అమ్మవారిని దర్శించి కృపా కటాక్షలు పొందాలని చెప్పేసి మనవి చేస్తున్నామండి.
అలాగే పూజారి గారు మాకు చెప్పండి, ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే, మనం చాలా చోట్ల ప్రపంచంలో శివాలయాలు ఉన్నాయి, మనం శివుడికి అభిషేకాలు అవి చేయటం చూస్తాం. కానీ ఇక్కడ ప్రత్యేకంగా శివుడు పార్వతి కలిసిన అర్ధనారీశ్వర స్వామి రూపం కదా. మరి ఈ ఆలయంలో మనకి పూజా విధానం అని కానీ ఎలా ఉంటుంది? అమ్మవారికి విడిగా, అయ్యవారికి విడిగా అలా చేస్తారా, కలిపి చేస్తారా? ఒక్కసారి మీ మాటలు.
ఇక్కడ అయ్యవారు అమ్మవారు ఇద్దరు కలిసి ఉంటారండి. మనం ఒక శివాలయంకి వెళ్తే ఒక శివునికి మాత్రమే అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ కేవలం ఇద్దరిని కలిపి చేస్తాము. ఇక్కడ అభిషేకాలే కాకుండా ఏవైనా సరే ఇద్దరికి కలిపి పూజలు జరుగుతూ ఉంటాయండి. ఈ యొక్క దేవాలయంలో విశిష్టత ఏంటంటే అయ్యవారి శక్తి వేరు ఉంటుంది, అమ్మవారి శక్తి వేరు ఉంటుంది. అలాగే వాళ్ళిద్దరినీ కూడా శక్తి కాపాడాలి అంటే ఇక్కడ గుడి చుట్టూ కూడా 9 నవదుర్గా శక్తులు కూడా ప్రతిష్టాపన చేయడం జరిగిందండి. భక్తులు ఎవరైనా సరే ఓం శ్రీ శివశక్తి అనే ఒక మంత్రంతో ఈ యొక్క గుడి 3 గుళ్ళు కలుపుకొని 9 ప్రదక్షిణలు చేసినట్టయితే వాళ్ళకు కోరికలు కూడా తప్పనిసరిగా సిద్ధిస్తూ ఉంటాయండి.
అలాగే పూజారి గారు, మరి అర్ధనారీశ్వర స్వామి దేవాలయానికి పక్కనే రేణుకా ఎల్లమ్మ తల్లిని కూడా ప్రతిష్ఠించారు. మరి ఆ తల్లి విశిష్టత, ఆ అమ్మ కోరిన కోరికలు నెరవేరుస్తుందంటారు.
అది ఏ విధంగానో మా ప్రేక్షకులకు ఒకసారి మీ మాటల్లో.
అదే అండి, ఇంతకుముందు చెప్పినట్టే ఇక్కడ శివశక్తి అంటే మెయిన్ ఇక్కడ ప్రధానంగా పెద్దమ్మ తల్లి అండి. పెద్దమ్మ తల్లి ఆదేశం వరకు మన యొక్క శివశక్తి కానీ అలాగే ఎల్లమ్మ తల్లి దేవాలయం కానీ ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. అలాగే ఈ యొక్క దేవాలయం కూడా పక్కన ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా ఆ యొక్క మెయిన్ మూల కారణం పెద్దమ్మ తల్లి ఆదేశం వరకే అండి. ఆ యొక్క అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ మీరు కోరికిన కోరికలు కూడా తప్పనిసరిగా సిద్ధిస్తూ ఉంటాయండి.
స్వామివారి దివ్య రూపం గురించి చెప్పుకుంటే ఒకవైపు అయ్యవారు, మరొక వైపు అమ్మవారు. ఒక శ్రీమూర్తి రూపం ఎలా ఉంటుందో అమ్మకు ముక్కెర, చెవులకు దుద్దులు, మంగళసూత్రం, చేతిలో కమలం ఉంటే అయ్యవారికి చేతిలో త్రిశూలంతో పాటు ఆభరణాలు ఉండి దివ్య తేజస్సుతో భక్తులకు దర్శనమిస్తారు. చూసేవారికి మనల్ని చూస్తున్నారా అనే భావన కలుగుతుంది. అర్ధనారీశ్వరుని దర్శించి ఆలయం చుట్టూ 9 సార్లు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఈ ఆలయంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి మన కంటికి కనిపించే ప్రతిదీ కూడా ఒక విశిష్టత కలిగి ఉంది. ఆలయ ద్వారాలు కానీ, శివపార్వతుల కలయిక, ధ్వజస్తంభం, ఆ నటరాజస్వామి వివిధ భంగిమల్లో మనకు ఆలయంలో కనిపిస్తారు. చూశారు కదండి అర్ధనారీశ్వర స్వామి విశిష్టత గురించి. ప్రపంచంలో మనం దర్శించుకునే అనేక దేవాలయాల్లో ఈ అర్ధనారీశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి.